నా పేరు ధనంజయ్. షాద్నగర్ దగ్గర బూర్గుల అనే విలేజ్లో మ్యాంగో ఫార్మింగ్ మరియు డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ ఆరు ఎకరాలలో చేయబడుతున్నది. మనకు గడ్డి సమస్య మరియు కలుపు సమస్య ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో చాలా ఉంటది కాబట్టి అందుకు గాను నేను FARM ROBO వాళ్ళది రోబో తీసుకున్నాను. ఇది బ్యాటరీతో నడుస్తుంది. దీనికి ఎటువంటి డ్రైవర్ కానీ ఎవరు కానీ అక్కర్లేదు. మనం మాన్యువల్గా మనమే రిమోట్ తోటి మనమే నడిపించుకోవచ్చు. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రెండు విధాలు కూడా మనకు దాంట్లో రిమోట్లో మనకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో మనకు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అలాగే మల్చరు, గడ్డి సమస్య ఎక్కువ ఉన్నప్పుడు మనం మల్చర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మల్చర్ కూడా ఉన్నది కాబట్టి దీనికి అటాచ్మెంట్, మల్చర్ అటాచ్మెంట్ కూడా వేసుకోవచ్చు. గ్రాస్ కట్టర్ లాగా గ్రాస్ కటింగ్ చేసేది కూడా దీని వెంబడి అటాచ్మెంట్ ఉన్నది, అది కూడా వాడుకోవచ్చు. ఆ మూడు నాలుగు ఫీట్లలో సాలు పెట్టుకునే వాటికి చిన్న చిన్న సాళ్ళల్లో నడుపుకోవడానికి మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా చాలా తక్కువ మెయింటెనెన్స్ తోటి మనము దీన్ని ఉపయోగించుకుంటే, ఇప్పుడు పెద్ద ట్రాక్టరు అన్నిట్లలో నడవాలంటే నడవదు మనకు. స్ప్రేయరు మాకు చాలా బాగా ఉపయోగపడింది. చిన్న ప్లేస్లో నడుపుకోవడానికి చాలా అనుకూలంగా ఉన్నది. ఇటువంటి వాటిని మనం ఉపయోగించి ఇటువంటి మన వ్యవసాయ క్షేత్రంలో లేబర్ సమస్యను చాలా వరకు నలుగురు పట్టే దగ్గర ఒక్కరితోటి మనం పని తీసుకోవచ్చు. ఈ విధంగా ధన్యవాదాలు చెప్తున్నాను.